Karimnagar Lower Manair డ్యాంలో క్రమంగా నీటి మట్టాలు పడిపోతున్నాయి. ఈ రబీ సాగుకు నీరు వదులుతుండడంతో మాత్రం నీటి నిల్వలు పడిపోతున్నాయి. ఇరవై నాలుగు టీఎంసీల నీటి సామర్థ్యం గల ఈ ప్రాజెక్టులో ఇప్పటికైతే కేవలం ఐదు పాయింట్ ఏడు టీఎంసీల నీరు నిల్వ మాత్రమే ఉంది. అంటే ఈ karimnagar జిల్లాతో పాటు అటు మానకొండూర్, హుజురాబాద్, వరంగల్, అదేవిధంగా సూర్యాపేట, ఖమ్మం అంటే ఈ మొత్తం ఈ సుదూర ప్రాంతాలకు కూడా ఈ లోయర్ మానేరు డ్యామ్ అనేది ఒక వరప్రదానిగా పిలుస్తారు. ఎందుకంటే ఈ సాగునీరు అదేవిధంగా త్రాగునీటి కోసం మాత్రం ఆ ప్రజలు ఈ ప్రాజెక్టు పైనే ఆధారపడి ఉంటారు. అందుకే ఈ అంటే ఇప్పుడు పంట చివరి దశలో ఉంది కాబట్టి, అంటే పొట్ట దశలో ఉంది కాబట్టి ఈ లోయర్ మానేరు డ్యామ్ నుంచి మాత్రం నీటిని ఇప్పటికైతే సాగు కోసం వదులుతున్నారు. అంటే పైన ఉన్న మిడ్ మానేరు నుండి మాత్రం మూడు వేల క్యూసెక్ల నీరు ఇన్ఫ్లో ఉంది. అవుట్ఫ్లో మాత్రం ఎక్కువ ఉండడంతో మాత్రం క్రమంగా ఈ లోయర్ మానేరు డ్యాంలో మాత్రం నీటి మట్టం అయితే క్రమంగా తగ్గిపోతుంది. అంటే ఈ లోయర్ మానేరు డ్యాంలో మొత్తం అంటే మొత్తం ఓవరాల్గా చూసుకున్నట్లయితే పూర్తి నీటి సామర్థ్యం అయితే ఇరవై నాలుగు టీఎంసీల నీటి సామర్థ్యం ఉంటుంది. అందులో అందులో ఇప్పుడైతే ప్రస్తుతం ఉన్న నీటి నీరు నిల్వ మాత్రం కేవలం ఐదు పాయింట్ ఏడు టీఎంసీల నీరు మాత్రమే నిల్వ ఉంది. అయితే ఈ లోయర్ మానేరు డ్యామ్ యొక్క డెడ్ స్టోరేజ్ మాత్రం రెండు పాయింట్ సున్నా తొమ్మిది ఆరు టీఎంసీల డెడ్ స్టోరేజ్ ఉంటుంది. అయితే ఇప్పటికే ఈ ఐదు పాయింట్ ఏడు టీఎంసీల నీరు మాత్రమే ఉంది. అయితే ఈ రెండు టీఎంసీల డెడ్ స్టోరేజ్కి పోను మిగతాది మాత్రం కేవలం మూడు టీఎంసీల నీరు మాత్రమే ఉంది. ఈ మూడు టీఎంసీల నీరుతో ఈ karimnagar ప్రజలు అంటే ఇటు ఏప్రిల్ మాసం స్టార్ట్ అయింది. ఏప్రిల్ అదేవిధంగా మే అదేవిధంగా జూన్లో మాత్రం ఈ మూడు టీఎంసీల నీరుతోని మాత్రం ఈ karimnagar ప్రజలకు తాగునీటి సౌకర్యాలకు మాత్రం ఈ నీరు సరిపోతుందని మాత్రం ఇటు ప్రజలు కొంచెం ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఈ నేపథ్యంలో ఇటు మాజీ మంత్రి అదేవిధంగా ప్రస్తుత ఎమ్మెల్యే గంగుల కమలాకర్, అదేవిధంగా రాష్ట్ర బీసీ పౌర సరఫరాల శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ మధ్యన మాత్రం ఈ నీరు నీటి నీటి విషయంలో మాత్రం తీవ్ర వాగ్వాదం జరుగుతుంది. ఎందుకంటే ప్రస్తుతం అంటే పోయిన సంవత్సరం అంటే టీఆర్ఎస్ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు మాత్రం లోయర్ మానేరు డ్యాంలో నీరు అనేది చాలా ఉంది. కాకపోతే ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మాత్రం ఈ నీటి నిల్వలు బాగా పడిపోయాయి. ఈ అంటే ఇటు ఎమ్మెల్యేలు కానీ ఇటు మంత్రులు కానీ ఎవరు పట్టించుకోవడం లేదంటూ ప్రస్తుత ఎమ్మెల్యే గంగుల కమలాకర్ మాత్రం <clears throat> తీవ్ర ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఇటు నగర ప్రజలు కూడా చాలా వరకు తీవ్రంగా ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఎందుకంటే ఇప్పుడు ఆల్రెడీ ఏప్రిల్ మాసం స్టార్ట్ అయింది. అంటే ఇప్పుడు ఏప్రిల్ కానీ ఇటు మే కానీ జూన్ కానీ అంటే ఈ మూడు నెలల్లో ఎండ తీవ్రతలు ఎక్కువగా ఉన్న నేపథ్యంలో అంటే ఈ మూడు టీఎంసీల నీరు ఈ నగర ప్రజలకు సరిపోతుందా లేదా అనేది మాత్రం కొంచెం ఆ నగర ప్రజలు మాత్రం ఆందోళన వ్యక్తం చేస్తున్న పరిస్థితి నెలకొంది. karimnagar జిల్లాలోని కొన్ని ప్రాంతాల్లో మాత్రం ఇప్పటికే నీరు లేక అంటే ఈ ఏప్రిల్ మాసంలోనే ఎండ తీవ్రత స్టార్ట్ అయింది. ఈ కేవలం ఏప్రిల్ నెలలోనే నీరు లేక ప్రజలు మాత్రం తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. దీంతో అంటే ట్యాంకర్ల ద్వారా కూడా నీటిని తెచ్చుకొని తాగే పరిస్థితి నెలకొంది. మరి ఇక్కడ రానున్న నెలల్లో అంటే ఇప్పుడు అదే మే జూన్లో ఎలా పరిస్థితి? ఎందుకంటే జూన్ ప్రారంభమైనా కూడా అటు వర్షాలు కొట్టకపోతే ఈ నీరు సరిపోతుందా సరిపోదా సరిపోదా అని మాత్రం ఇటు ప్రజలు మాత్రం కొంత ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటికైతే ఇటు అటు ప్రతిపక్ష పార్టీలు, ఇదే విధంగా ఇటు ప్రభుత్వం అధికారంలో ఉన్న పార్టీ మాత్రం ఈ నీరు నీటి విషయంలో మాత్రం ఒకరిపై ఒకరు ఆరోపణలు చేసుకుంటున్నారు. మరి ఆ ఐదు పాయింట్ ఏడు టీఎంసీలకు వెళ్ళి ఈ డెడ్ స్టోరేజ్ పోతే మిగతాది కేవలం మూడు టీఎంసీల నీరు మాత్రమే ఉంటుంది. ఈ మూడు టీఎంసీల నీటితోని ఈ నగర ప్రజలకు ఎలా ఈ మూడు నెలలు ఎలా దాహార్తిని తీరుస్తారని మాత్రం ఇటు ప్రజలు మాత్రం ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఏది ఏమైనా కూడా ఈ వేసవి ఈ వేసవిని దృష్టిలో పెట్టుకొని అదేవిధంగా ఈ ఏప్రిల్ మే జూన్ ప్రాంత ఈ జూన్ నెలలో ఈ మూడు నెలల్లో ప్రజలకు దాహార్తిని ఇచ్చే విషయంలో మాత్రం ఎలాంటి ఇబ్బంది రాకుండా ఇటు అధికారం కాంగ్రెస్ ప్రభుత్వం మాత్రం కొంచెం చర్యలు తీసుకోవాలి. ప్రజల దాహార్తి విషయంలో మాత్రం కొంచెం ముందడుగు వేసి నీటి ఎద్దటి నుంచి కాపాడాలని కూడా అటు నగర ప్రజలు మాత్రం కోరుకుంటున్న పరిస్థితి నెలకొంది. వీడియో జర్నలిస్టు సుమంతో Srinivas, Maitri channel, Lower Manair dam నుంచి.